వినాయకుడు ఎట్లాంటి వాడయ్యా అంటే అల్ప సంతోషం అంట ఆయనకి, ఎక్కువగా ఆశపడడంట. తండ్రి ఎలాగైతే శంకరుడు పుట్టికనే ఏ భక్తుడు ఏది కోరుకున్నా ఇచ్చేయాలని ఇష్టపడతాడో ganapathi కూడా అలాగేనంట. ఆయన్ని ప్రార్థిస్తే చాలు ఎంతో సంతుష్టుడై మనకి వరాలను అందిస్తాడు అని చెబుతూ ఉంటారు. ఆ తండ్రి కొడుకే కదండి, ఆ బోలాశంకరుడు కొడుకే కదండి మహాగణాధిపతి. అందుకే మనకి ఎన్ని సంకటాలున్నా అవన్నీ తొలగించాలంటే ఆ మహాగణపతినే ప్రార్థించాలి. ఎందుకంటే గణాలన్నిటికీ అధ్యక్షుడు ఆయనే. ఈ సంకటాలన్నింటినీ తొలగించగలిగేది ఆయనే కనుక ఆయన్ని వేడుకుంటే సమస్త సంకటాలన్నీ తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. సంకటహర చతుర్థి గురించి పురాణాల్లో ఒక వ్రత కథ చెప్పారండి. దాన్ని మనం ఈ సంకటహర చతుర్థి రోజు